రాజకీయాలలో మతం గురించి మాట్లాడడం చాలా పెద్ద తప్పు ఎన్నికల నిబంధనలకు విరుద్ధం రోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా బొమ్మ దేవుని బొమ్మ నెత్తి మీద పట్టుకొని చేతిలో పట్టుకొని ఆయన సభలు మాట్లాడితే అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కనిపించదు డైరెక్ట్ గానే హిందువులు ముస్లింలని అడ్డగోలుగా మతాన్ని అడ్డం పెట్టుకొని స్వయంగా దేశ ప్రధానమంత్రి మాట్లాడినా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అది కనిపించదు ఇక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఏం చేసినావని మేము ప్రశ్నిస్తే ఆయన ఏం మాట్లాడతాడు నీ గుడ్డు వీకి గోళీలు ఆడుకుంటాం నీ పేగులు తీసి మెడలేసుకుంటాం నిన్ను పండబెట్టి తొక్కుతాం అని మాట్లాడితే అది చాలా సభ్యంగా ఉంది కానీ చేనేత కార్మికులకు ఒక అన్యాయం జరుగుతున్నదని మాట్లాడితే చాలా ఈ విధంగా అన్యాయంగా చేసినారు సరే ప్రజలు నిర్ణయిస్తారు ఎన్నికలలో ప్రజల ఎప్పుడు కూడా నిర్ణయతలు